వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి Avis hospital.
Bollywood star Saif Ali Khan పైన దాడి విషయంలో రోజుకొక ట్విస్ట్ చోటు చేసుకుంటుంది. సైఫ్ అలీ ఖాన్ పైన నిజంగా దాడి జరిగిందా లేదా ఆయన నటిస్తున్నారా అనే అనుమానం కలుగుతుంది. నిజంగా ఆయన కత్తిపోటుకు గురయ్యాడా? ఆరు గంటల పాటు ఆపరేషన్ జరిగితే నాలుగు రోజులలో అలా నడుస్తారా? భారత్లోకి అక్రమంగా చొరబడిన వ్యక్తి సైఫ్ అలీ ఖాన్ ఇంటికే ఎందుకు వెళ్ళాడు? నిందితుడు మొహమ్మద్ షరీఫుల్ డబ్బుల కోసం దొంగతనం చేయాలనుకుంటే కత్తి తీసుకుని ఎందుకు వెళ్ళాడు? అసలు సీసీ కెమెరా ఫుటేజ్ ఏమైంది? పని మనిషి ఎందుకు మాట మార్చింది? సైఫ్ అలీ ఖాన్ పోలీసులకు ఇచ్చిన స్టేట్మెంట్లో ఏముంది? దీని వెనుక మిస్టరీ ఉందా? సైఫ్ అలీ ఖాన్ తనపైన జరిగిన దాడి విధానంపైన పోలీసులకు స్టేట్మెంట్ ఇచ్చారు. అందులో కొన్ని కీలక విషయాలు చెప్పాడు. నేను నా భార్య కరీనా కపూర్ ఖాన్ పదకొండవ అంతస్తులో బెడ్రూమ్లో ఉన్నాం. ఆ సమయంలో మా ఇంట్లో పనిచేసే ఎలియామా ఫిలిప్ గట్టిగా కేకలు వేసింది. దొంగ మొహమ్మద్ షరీఫుల్ నా చిన్న కొడుకు జహంగీర్ జెహ్ నిద్రపోతున్న గదిలోకి వెళ్ళాడు. కత్తితో ఆ దొంగ జెహ్ను బెదిరించాడు. కోటి రూపాయలు ఇవ్వాలని ఫిలిప్ను డిమాండ్ చేశాడు. ఆ దొంగ కత్తితో బెదిరించడంతో జెహ్ ఏడవడం స్టార్ట్ చేశాడు. వెంటనే ఆ దొంగ నుంచి జెహ్ను రక్షించడానికి ఫిలిప్ ప్రయత్నించింది. ఆ టైంలోనే దొంగ ఆమెపై కత్తితో అటాక్ చేశాడు. ఫిలిప్ కేకలు విని జెహ్ రూమ్కి సైఫ్ వెళ్ళాడు. వెళ్ళి చూస్తే ఇద్దరి మధ్య పెనుగులాట జరుగుతోంది. జెహ్ను రక్షించేందుకు సైఫ్ దుండగుడిని అడ్డుకోవడానికి ట్రై చేశాడు. అప్పుడే ఆ దొంగ సైఫ్ వీపు భాగం, మెడ, చేతులపైన కత్తితో పొడిచాడు. సైఫ్ నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశాడు. దుండగుడి నుంచి జెహ్ను రక్షించిన పని మనిషి మరో రూంలోకి తీసుకువెళ్ళింది. ఇది పోలీసులకు సైఫ్ అలీ ఖాన్ ఇచ్చిన స్టేట్మెంట్. సొంత మనుషులే సైఫ్ అలీ ఖాన్ పైన దాడికి ప్లాన్ చేశారనే వార్తలు బయటకు వచ్చాయి. వాస్తవం ఏమిటనేది పోలీసుల విచారణలో తేలాల్సి ఉంది. సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో చొరబడ్డ వ్యక్తి బంగ్లాదేశ్ నుంచి భారత్లోకి చొరబడ్డానికి కారణాలను తెలుసుకోవాలి. సైఫ్ అలీ ఖాన్ను అంతం చేయాలనే ఉద్దేశంతోనే బంగ్లాదేశ్కు చెందిన వ్యక్తితో ఎవరైనా ఒప్పందం చేసుకున్నారా అనే అనుమానాలు కలుగుతున్నాయి. సైఫ్ అలీ ఖాన్ పైన దాడి చేసిన వ్యక్తి పైన అంతకుముందు ఎలాంటి దొంగతనం కేసు లేదు. మొదటిసారి చోరీకి పాల్పడే వ్యక్తి ధైర్యంగా ఓ వీఐపీ ఇంటికి వెళ్లడం అంత ఈజీ కాదు. మొహమ్మద్ షరీఫుల్ తన ఫస్ట్ దొంగతనానికి సైఫ్ అలీ ఖాన్ ఇంటినే ఎందుకు ఎంచుకున్నాడంటే దానికి సమాధానం లేదు. సైఫ్ అలీ ఖాన్ ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయి వస్తున్న విధానంపైన కొంతమంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. తీవ్రంగా గాయపడిన వ్యక్తి ఆరోగ్యంగా కనిపించడం పైన కాంట్రవర్సీ కామెంట్స్ చేస్తున్నారు. సైఫ్ అలీ ఖాన్ వ్యవహారం పైన మహారాష్ట్ర మంత్రి నితేష్ రాణా మాట్లాడుతూ ఈ సంఘటన నిజమా లేదా ఆయన నటిస్తున్నారా అని ప్రశ్నించారు. అతను డిశ్చార్జ్ అయిన తర్వాత చూసినప్పుడు అతనిపై నిజంగా కత్తిదాడి జరిగిందా అనే అనుమానం వచ్చినట్లు చెప్పారు. శివసేన నాయకుడు సంజయ్ నిరుపం కూడా దాడి ఏ విధంగా జరిగిందని ప్రశ్నించారు. సైఫ్ కుటుంబం ముందుకు వచ్చి దాడి గురించి పూర్తి వివరాలు వెల్లడించాలని, సైఫ్ పైన దాడి తర్వాత ముంబైలో శాంతి భద్రతలు కుప్పకూలిన వాతావరణం ఏర్పడిందని, మహారాష్ట్ర హోంశాఖ విఫలమైందని, ముంబైలోని పౌరులు సురక్షితంగా లేరని అన్నారు. ఆరు గంటల పాటు ఆపరేషన్ అయిన వ్యక్తి నడిచే స్థితిలో బయటకు రాగలరా అని ప్రశ్నించారు సంజయ్ నిరుపం. ఇదిలా ఉంటే సైఫ్ అలీ ఖాన్ బాంద్రా ఫ్లాట్ నుండి సేకరించిన ఫింగర్ ప్రింట్స్ షరీఫుల్తో సరిపోయినట్లుగా నిర్ధారించారు. నిందితుడు భవనంలోని పదకొండవ అంతస్తు ఎక్కేందుకు ఉపయోగించిన డక్ట్ పైప్ పైన, గది డోర్ హ్యాండిల్, బాత్రూమ్ డోర్ పైన వేలిముద్రల్ని గుర్తించారు. అయితే సైఫ్ అలీ ఖాన్ ఇంటిలోని సీసీటీవీ ఫుటేజ్ని దొంగ తన కొడుకు షెహజాదులు ఒకరు కాదని, ఇద్దరు వేర్వేరుగా ఉన్నారని నిందితుడి తండ్రి రూహుల్ అమీన్ ఆరోపిస్తున్నాడు. మొత్తంగా సైఫ్ అలీ ఖాన్ కోలుకొని ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయి వచ్చినా, నిందితుడు దొరికినా కూడా ఈ దాడిపైన క్లారిటీ మాత్రం రావట్లేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.